మాజీ ముఖ్యమంత్రి కెసిఆర్ కు సిట్ నోటీసులు జారీ చేయడాన్ని నిరసిస్తూ మెదక్ జిల్లా నార్సింగి మండల కేంద్రంలో బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళన చేపట్టారు. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మాజీ జెడ్పీటీసీ కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో పట్టణంలో నిరసన ర్యాలీ నిర్వహించి నలభై నాలుగవ జాతీయ రహదారిపై ధర్నా నిర్వహించి సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నుంచి ప్రధాన రహదారి మీదుగా ఎస్బీఐ బ్యాంక్ వరకు పార్టీ శ్రేణులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపారు. అనంతరం రహదారిపై బైఠాయించి పార్టీ కార్యకర్తలతో కలిసి ధర్నా రాస్తారోకో చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే నోటీసులు ఇచ్చారని విమర్శించారు. ప్రజల దృష్టి మళ్లించేందుకే సిట్ నోటీసులను ఇవ్వటం జరుగుతుందని, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా టీఆర్ఎస్ నాయకులను, కార్యకర్తలను బెదిరింపులకు గురి చేస్తూ ఇలాంటి నోటీసులు ఇవ్వటం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ కృష్ణారెడ్డి, మాజీ ఎంపీపీ సబితా రవీందర్, మాజీ వైస్ ఎంపీపీ సుజాత, వల్లభాపూర్ సర్పంచ్ జగన్ రెడ్డి, బీఆర్ఎస్ మండల శాఖ అధ్యక్షులు బాబు, ఉపాధ్యక్షులు నవీన్, బీఆర్ఎస్ నాయకులు గోండా స్వామి యాదవ్, చత్రియా నాయక్, ఓం ప్రకాష్ యాదవ్, నరసింగారావు, రాజు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ జాతిపిత కెసిఆర్ గారు పద్నాలుగేళ్ల పోరాటం చేసి తెలంగాణ సాధించి, తెలంగాణ సాధించిన తర్వాత మొట్టమొదటి ముఖ్యమంత్రి అయి తెలంగాణను అన్ని విధాలలో ముందుంచాలనే ఉద్దేశంతో తెలంగాణ రైతులకు రైతు బీమా, ఉచిత కరెంటు, రైతు బంధు ఇచ్చి ఆదుకున్న కెసిఆర్ గారి మీద ఇలా సిట్ నోటీసులు ఇచ్చి ఏదో పైశాచికానందం పొందాలని ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉన్నది. రైతులకు కానీ, మహిళలకు కానీ, విద్యార్థులకు కానీ అన్ని రకాల సంక్షేమ పథకాలు, దళితులకు దళిత బంధు అయితేనేమి, విద్యార్థులకు సీఎం సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసి దేశంలోనే తెలంగాణ తెలంగాణను మొట్టమొదటి స్థానంలో ఉంచిన కెసిఆర్ గారికి ఈరోజు సిట్టు నోటీసులు ఇచ్చి నేను సిట్టుకు సహకరిస్తాను, ఫోన్ ట్యాపింగ్ అనేది జరిగినది అధికారులే చూసుకుంటారు కానీ మాకు సంబంధం లేదు, ఏ సీఎం కూడా సంబంధం ఉండదు, నేను సహకరిస్తానన్నా కానీ వారికి వినకుండా మళ్ళా తెల్లారి నోటీస్ ఇచ్చి నందినగర్లో అటెండ్ కావాలి ఖచ్చితంగా, మీరు అటెండ్ అయితే మేము విచారణ జరుపుతామంటే కూడా దానికి సహకరించి మా గౌరవ కెసిఆర్ గారు ఈరోజు నందినగర్కి వెళ్తున్నారు. కాబట్టి తెలంగాణ జాతిపితకు సిట్ నోటీస్ ఇవ్వడం మూలంగా తెలంగాణ వ్యాప్తంగా అన్ని గ్రామాలలో రైతులు, మహిళలు, విద్యార్థులు అందరూ వచ్చి నిరసన కార్యక్రమంలో జరిపినందుకు ఇక్కడ అన్ని గ్రామాల నార్సింగి మండల నాయకులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక ముందు కూడా కాంగ్రెస్ సర్కారు రైతు వ్యతిరేకం కానీ, మహిళలకు వ్యతిరేకం కానీ ఇవన్నీ సంక్షేమ పథకాలు చేస్తా అని అన్నాడు. కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి గారు. మహిళలకు అరే ఇరవై ఐదు వందలు ఇస్తానన్నాడు, రెండు వేల పెన్షన్ నాలుగు వేల పెన్షన్ చేస్తా అన్నాడు, విద్యార్థులకు స్కూటీలు ఇస్తా అన్నాడు. ఇవన్నీ పథకాలు మన గౌరవ కేసీఆర్ గారు కానీ గౌరవ కేటీఆర్ గారు కానీ ప్రశ్నిస్తా ఉన్నారు. రైతుల తరఫున, మహిళల తరఫున ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాడు. నా మహిళలకు నాలుగు వేలు ఎందుకు ఇస్తలేరని అడుగుతా ఉన్నారు. నా విద్యార్థులకు స్కూటీ పైసలు స్కూటీలు ఎందుకు ఇప్పిస్తలేరని అడుగుతా ఉన్నారు. వికలాంగులకు నాలుగు వేల ఆరు వేలు పెన్షన్ ఎందుకు ఇస్తామని అడుగుతా ఉన్నారు. ఇట్లా అడగడం వల్ల ప్రభుత్వము వారి మీద కక్షపూరితంగా పైశాచికానందం పొందాలని సిట్టుతో కాలయాపన చేసుకుంటూ రెండు సంవత్సరాల నుంచి ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి దానికి నిరసనగా నార్సింగి మండలంలో అన్ని గ్రామాల సర్పంచులు, నాయకులు అందరు సీనియర్ నాయకులు, ఎక్స్ ఎంపీపీ, వైస్ ఎంపీపీ, party అధ్యక్షులు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ వచ్చి చేగుంట మండలంలో నిరసన కార్యక్రమం చేపి జరుపుతా ఉన్నాము ఈ నార్సింగి మండలంలో. కాబట్టి దయచేసి ఇక ముందైనా ప్రభుత్వము కళ్ళు తెరిచి మీరిచ్చిన ఫోర్ ట్వంటీ హామీలు అమలు చేసి రైతులకు రైతు బంధు సక్రమంగా ఇయ్యర్రి, కౌలు రైతులకు ఇస్తామన్నారు, ఆటోలకు పన్నెండు వేలు ఇస్తామన్నారు, గవ్విచ్చే ఏర్పాటు చేయండి. కానీ మీరు ఇటువంటి పైశాచికానందం పొందాలని సిట్ నోటీసులతోని కాలయాపన చేసుడు మంచిది కాదని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఆదేశాల మేరకు, అలాగే సిద్దిపేట జిల్లా పార్టీ అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర మన నార్సింగ్ మండలంలో మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారిపై ఇచ్చిన సిట్ నోటీసులకు నిరసనగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసనలు, ధర్నాలు, రాస్తారోకోలు చేపట్టడం జరిగింది. అలాగే మండల కేంద్రంలో కూడా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరూ, మాజీ ప్రజా ప్రతినిధులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు అందుకు గాను అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు రాష్ట్రంలో పది సంవత్సరాలు పాలన చేసి రాష్ట్రంలో ఈ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని దేశవ్యాప్తంగా కూడా ఈరోజు మన ముందంజలో ఉంచినందుకు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇది కేవలం వాళ్ళ కక్షపూరితంగా, వ్యక్తిగతమైన కక్షపూరితంగానే కేసీఆర్ గారి మీద ఈరోజు సిట్ నోటీసులు ఇచ్చి వాళ్ళని విచారణకు పిలవడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రం కూడా ప్రజలందరూ కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ప్రతి ఒక్కరు ఈరోజు ఆలోచన చేస్తున్నారు, ఎంతసేపు ఎవరు గొంతెత్తి ఎవరు ప్రశ్నించినా వాళ్ళని గొంతు నలిపేయడం తప్ప, అధికారం వాళ్ళ చేతిలో ఉందని వాళ్ళు వృధా చేసుకోవడం తప్ప, కాలయాపన చేయడం తప్ప ప్రజలకు చేస్తున్నది ఏం లేదు. ఈరోజు వాళ్ళు రెండు సంవత్సరాలు దాటి, వాళ్ళ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు దాటింది, అయినా కూడా ప్రజలు కానీ, రైతులు కానీ, మహిళలు కానీ, విద్యార్థులు కానీ ఎలాంటి సంతోషంలో వాళ్ళు లేరు. రాష్ట్రం కూడా అభివృద్ధి చెందింది ఏం లేదు. ఎంతసేపు కేసులు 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 అనుకుంటూ ఈ రెండు సంవత్సరాల కాలం వృధా చేసిరు. కేసీఆర్ గారి మీద ఇలాంటి కేసులు, కేసీఆర్ గారే కాదు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యుల్లో ఏ ఒక్క కార్యకర్త మీద కూడా ఇలాంటి కేసులు పెట్టినా ఎవరు వెనకబోరు. ఇలాంటి ఉద్యమాలు పది సం పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమాలు చేసి రాష్ట్రాన్ని తీసుకొని వచ్చిన కేసీఆర్ గారి మీద ఇలా మీరు చేయడం కరెక్ట్ కాదు. ఈ రోజు అందరూ కూడా, ఈరోజు ప్రజలందరూ కూడా ఇప్పటిదాకా ఎంతైతే వాళ్ళు ఆలోచించి కేసీఆర్ గారి మీద అభిమానం పెంచుకున్నారో ఇంకా కూడా వాళ్ళ మీద అభిమానం తగ్గదు. మీరు దయచేసి మన ముఖ్యమంత్రి గారైన రేవంత్ రెడ్డి గారు పాలనపై దృష్టి పెట్టండి, ప్రజల మీద దృష్టి పెట్టండి, అభివృద్ధి మీద దృష్టి పెట్టండి. ఎంతసేపు బీఆర్ఎస్ కుటుంబాల మీద, కార్యకర్తల మీద, మన కేటీఆర్ గారి మీద, ఎమ్మెల్యేల మీద, అందులోనూ కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చి ఈ రోజు నువ్వు రెండో ముఖ్యమంత్రి అయినవంటేనే కేసీఆర్ గారి దయ. అది ఏమాత్రం ఆలోచించకుండా మానవత్వం లేకుండా ఈరోజు ఆ పెద్ద మనిషిని ఆ ఎలాంటి మానవత్వం లేకుండా విచారణకు ఆయన ఎర్రవల్లిలో నివాసం ఉంటే మీరు నందినగర్కి మరీ పిలిపించి అక్కడ వాళ్ళు లేకుండా నోటీసులు ఇచ్చి ఈ రోజు విచారణకు పిలిచి వాళ్ళను అవమానం చేసినట్టే అందరూ ప్రజలు గుర్తిస్తున్నారు. మీరు మా ప్రజలందరి తరఫున, రాష్ట్ర ప్రజలందరి తరఫున మేము కోరుకునేది ఒకటే, దయచేసి ఇలాంటివన్నీ మానేసుకొని అభివృద్ధి మీద మీరు దృష్టి పెట్టండి. ఇంకా మూడు సంవత్సరాలు మీకుంది, ఏమైనా చేయదలుచుకుంటే మీరు చేయండి, కానీ ఇలాంటివి పెట్టండి పెట్టకండి. మేము అసలే భయపడము. మేము ఇంకా కేసీఆర్ గారి వెనుకంజలో మేము వెనుకనే మేము నడుస్తూ ఉంటాము. ఇంకొకటి ఏంటంటే ఈరోజు నేను సీఎం అయినా నేను ఎక్కడ లేని మొత్తం అన్ని తీసుకొచ్చి అభివృద్ధి చేస్తున్నా, ఇంకా పది సంవత్సరాలు నేనే ఉంటాను మాట్లాడుతున్నారు. కేసీఆర్ గారే లేకపోతే రాష్ట్రం ఎక్కడుంది? ఈ రోజు మీరు నేరుగా వెళ్ళి సీటు మీద కూర్చున్నారంటేనే తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిందే చావు నోట్లో తలబెట్టి కేసీఆర్ గారు తీసుకొచ్చిర్రు. ఈ రోజు పోయి మీరు కూర్చుండి ఇవన్నీ వాళ్ళ మీద కక్షపూరితంగా మీరు వ్యక్తిగతంగానే తీసుకొని ఈ చర్యలు పాల్పడుతున్నారు. కాబట్టి మేము ఇంకా కూడా ఉద్యమాలు చేయడానికి రెడీగా ఉన్నాము. కేసీఆర్ గారికి మేమందరం కూడా అండగా ఉంటాము. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఈరోజు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు నార్సింగి మండల కేంద్రంలో నార్సింగి మండలంలోని అన్ని గ్రామాల నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి ధర్నా నిర్వహించడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో నడుస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, అరాచక ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎలక్షన్లో గెలవడానికి అనేక హామీలు ఇచ్చి వాళ్ళు గవర్నమెంట్లోకి రావడం జరిగింది. కానీ ఈరోజు వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవి కూడా నెరవేర్చలేరు నెరవేర్చ నెరవేర్చకుండా కాలయాపన చేస్తూ గౌరవ కేసీఆర్ గారు పద్నాలుగేళ్ళు తెలంగాణ కొట్లాడి తెలంగాణ తెచ్చి దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా ఉంచిన వ్యక్తికి ఫోన్ ట్యాపింగ్ అని, అవేమో పనికిరాని సిట్టు పేరుతో కూడా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఇచ్చిన హామీలన్నీ పబ్లిక్ డైవర్షన్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లే కాబట్టి మున్సిపల్ ఎలక్షన్లో ప్రజలంతా కూడా కేసీఆర్ నాయకత్వానికి బ్రహ్మరథం పడితే పట్టే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి దాంట్లో భాగంగానే రోజుల కమానా హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ కానీ, కేసీఆర్ గారి నోటీసులు ఇచ్చుకుంటూ డైవర్షన్ పాలసీ చేసి మున్సిపల్ ఎలక్షన్లో లబ్ధి పొందాలని చూస్తున్నారు. కానీ తెలంగాణ ప్రజలంతా కూడా మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కర్రు కాల్చి వాత పెడతారు. రేపు జరిగే మున్సిపల్ ఎలక్షన్లో కూడా భారీ మెజార్టీతో టీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించి కేసీఆర్ గారికి కానుకగా ఇస్తారా ఇయ్యాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ప్రజలందరినీ కోరుతా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.